గ్రామ పంచాయతీ ఎన్నికల్లో పోటీ చేస్తున్న సర్పంచ్ అభ్యర్థులు ప్రచారాన్ని హోరెత్తిస్తున్నారు. వేములపల్లి మండలం శెట్టిపాలెం గ్రామ పంచాయతీకి కాంగ్రెస్ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి వెంకన్న అలియాస్ చంటి ప్రచారాన్ని ముమ్మరం చేశారు. వాలీబాల్ గుర్తుపై పోటీ చేస్తూ ఓట్లను అభ్యర్థిస్తున్నారు. మిర్యాలగూడ శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి, కాంగ్రెస్ సీనియర్ నాయకులు చిరుమర్రి కృష్ణయ్యలు సర్పంచ్ అభ్యర్థి చంటితో కలిసి గ్రామంలో ప్రచారం చేపట్టారు. ఓటర్లను కలిసి చంటిని భారీ మెజార్టీతో గెలిపించాలని గ్రామ ఓటర్లను కోరారు. గ్రామాల సమగ్ర అభివృద్ధి కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యపడుతుందని వారన్నారు. పేద ప్రజల అభ్యున్నతి కోసం రేవంత్ రెడ్డి ప్రభుత్వం 6 గ్యారంటీలతో పాటు మరిన్ని సంక్షేమ పథకాలు చేపడుతుందన్నారు. కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థులను భారీ మెజార్టీతో గెలిపించాలని ఓటర్లను కోరారు.
జనం గొంతు తడుపంగా చలివేంద్రం పెట్టెను. ప్రతి గుడిలో అన్నదాన సత్రం తనువయ్యెను. ఈశ్వర బంధం పథకం బంధమై వచ్చెను. కళ్యాణ లక్ష్మి కిట్టు మోసుకొని
తెలిసినవాడు మన అన్న బిఎల్ఆర్ అందరివాడు. మన అన్న బిఎల్ఆర్ అందరివాడు. రైతన్న నిండు ధైర్యం, దళితన్న ఆశాదీపం, మన బిఎల్ఆర్ అన్న పేదోడి పేగు బంధం. లక్ష్మణ బాటలోన ఉరికిరారా ఓ తమ్ముడా, లక్ష్మణ బాటలోన. సైనికుడై సమరానికి కదిలొచ్చాడు. మన చీకటినే చీల్చేటి జనసూర్యుడు. మన చీకటినే చీల్చేటి జనసూర్యుడు. కర్మకైన జన్మకైన కదిలొస్తాడు. కలిగినంతలో సాయం అందిస్తాడు. అన్నకు కలిగినంతలో సాయం అందిస్తాడు. లత్తమ్మ రాత్రిరైనా రన్నంటే పలుకుతాడు. అన్యాయమేడ ఉన్నా ఎదిరించే మునగాడు. లక్ష్మణ బాటలోన ఉరికిరారా ఓ తమ్ముడా, లక్ష్మణ బాటలోన.
గ్రామ పంచాయతీ ఎలక్షన్ సందర్భంగా మరి శెట్టిపాలెం గ్రామంలో మరి అభ్యర్థితోటి మన గౌరవనీయుల శాసనసభ్యులు లక్ష్మారెడ్డి గారు రావడం జరిగింది. దాని పెద్ద ఎత్తున గ్రామం మొత్తం మీద దూలి చేయడం జరిగింది. వాస్తవికంగా కాంగ్రెస్ పార్టీ అన్ని విధాల ఊరికి అన్ని విధాల సహాయ సహకారాలు అందించింది, భవిష్యత్తులో కూడా అందిస్తుంది. రోడ్లు వేసినా కాంగ్రెస్ పార్టీ, బళ్ళు కట్టించినా కాంగ్రెస్ పార్టీ, మరి పెన్షన్స్ ఇచ్చినా కాంగ్రెస్ పార్టీ, ఇల్లు కట్టించినా కాంగ్రెస్ పార్టీ, భూములు ఇచ్చినా కాంగ్రెస్ పార్టీ, అన్ని విధాల ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ చేసింది కాబట్టి ప్రజలందరూ బ్రహ్మరథం పట్టారు. భవిష్యత్తులో కూడా ఇల్లు ఇస్తారు. మరి ఇప్పటికే 107 ఇల్లు ఇవ్వడం జరిగింది. ఇంకా 100 ఇల్లు ఇచ్చేటందుకు కూడా మరి ప్రభుత్వం ఒత్తిడి చేసి ఇప్పించే బాధ్యత మాది. పెన్షన్లు కూడా రాని వాళ్ళకు పెన్షన్లు ఇప్పించే బాధ్యత మాదే. తప్పనిసరిగా మరి ఆడవాళ్లకు 2500 ఇస్తానని ఒప్పుకున్నాం. ఆ 2500 కూడా ఈ 5 సంవత్సరాల లోపల 6 సూత్రాల పథకాలు అదొకటి ఆగింది. మరి 4000 కూడా పెన్షన్లు ఇస్తా అన్నాం, అది కూడా ఒక సంవత్సరం ఆగి ఇస్తాం. మరి వాస్తవికంగా రాష్ట్ర ప్రభుత్వం ఖజానా మొత్తం దోచి మరి కేసీఆర్ వారి కుటుంబీకులు తినరు కాబట్టి ఇయ్యలేక కొంత ఒడిదుడుకులైనాయి. తప్పనిసరిగా మా ప్రభుత్వం ఉన్నంత వరకు ఆరు గ్యారెంటీలు చెప్పినాం కాబట్టి తప్పనిసరిగా ఇచ్చి ప్రజల్ని ఆదుకుంటాం. ప్రజలు కూడా మా వైపులనే ఉన్నారు. దయచేసి గ్రామ ప్రజలారా మీరందరూ గుర్తుంచుకోండి, ఏ పని చేసినా కాంగ్రెస్ పార్టీ తప్ప ఇంకో పార్టీ చేయలేదు. వారు కళ్ళబొల్లి మాటలు చెప్పి రకరకాలుగా చెప్తారు, మీరు వినొద్దు. దయచేసి గ్రామ పంచాయతీ ప్రజలందరికీ నమస్కారం చెప్పుకుంటూ అదే వాలీబాల్ గుర్తుకు మరి చంటి వెంకన్న గారికి తప్పనిసరిగా వాలీబాల్ గుర్తుకు ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని ఆశిస్తున్నాను.
శెట్టిపాలెం గ్రామంలో కాంగ్రెస్ పార్టీ ఒక యువ నాయకుడికి టికెట్ ఇచ్చి ఊరిని అభివృద్ధి చేయాలని చెప్పేసి నాకు ప్రతి ఒక్క మా సీనియర్ నాయకులు నాకు సహకరించారు. దీనికి నేను పేరు పేరున మా ఊరికి నేను రుణపడి ఉన్నాను కాబట్టి నా ఊరిని కాపాడుకునే బాధ్యత నాకుంది. నా ఊరిని నేను ఒక అభివృద్ధి పదంలో ముందుకు తీసుకుపోతా. మా కాంగ్రెస్ ప్రభుత్వం, మా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో మాకు రైతులకు కూడా చాలా అన్యాయం చేసిన ఇంతకుముందు టీఆర్ఎస్ ప్రభుత్వంలో. ఇవాళ మా రైతులకు కూడా నేను సపోర్టింగ్గా ఉండి, మా ఊరికి నేను సపోర్టింగ్గా ఉండి ప్రతి ఒక్కరికి ఎలాంటి అన్యాయం లేకుండా ప్రతి గడప గడపకి పోయి నేను పనిచేస్తానని ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ తరఫున తెలియజేస్తున్నా.